ఏం పర్వాలేదు, బోర్డు అటు ఇటు లాగుతారు.
వద్దు, కాళ్ళు మురికెట్ట పిన్ని చెప్పింది, కాళ్ళు మురికెట్టేసి బాగా.
అసలు ఇంకా ముంచడం ముంచడం లేపడమే. అందుకే అది బోధన నీళ్ళు ముంచడం లేపడమే.
చెప్పు, పేపర్ నీళ్ళు కావాలి నాకు.
పిల్లలు బకెట్ ఏదమ్మా
కడగండి కడగండి రా. కడుగుతారు కడుగుతారు, సరిపేసి సబ్బేసి కడుగుతారు అన్నాడు.
పేపర్ నీళ్ళు కావాలి పిన్ని నాకు.
అక్క?
మరి డొక్కుకో వెయ్యి రూపాయలు ఇస్తే
అక్కడ ఇక్కడ
కాలు కడిగేద్దాం, డొక్కుకో వెయ్యి రూపాయలు.
పేపర్ వెయ్యి
డొక్కందుకు
పేపాకి వెయ్యి ఎవరికి కావాలి? డొక్కు వెయ్యి కావాలి.
వస్తుంది.
వెయ్యి రాసి ఇచ్చేసేస్తావు.
ఇచ్చేదాం. వెయ్యాక అడిగింది, వెయ్యాక అడిగింది పేపర్ మీద రాసేస్తా ఉంటాడు.
మాయా మీకు సీన డైలాగులు ఏమనండి?
చెప్పులు తీసాము పక్క నిమిషమా?
చెప్పులా కడిగేటప్పుడు ఉప్పుతారు కానీ ఆగండి, సెటిల్మెంట్ అయిందా?
సెటిల్మెంట్ అవ్వాలి ఇంకా.
లేదు, పేపాకి వెయ్యి అని నేను అంటున్నా.
పేపాకు వెయ్యి, డొక్కు వెయ్య ఎత్తని కాలు పెడతాను ఎవరు తక్కువ నుంచండి.
పేపర్ వెయ్యి. అరే తెల్లవార్లు కడుగుతారు కానీ ఓకే కొట్టండి
ముందుకు జరగండి.
ఓకే
చూద్దాం. వాళ్ళే మనం.
ఇవన్నీ కాదు, మీకైనా ఉన్నా నాకైనా ఉన్నా.
ఏ ముందుకు జరగండి.
అదిగో పేపాకి పదివేలు ఇస్తా, శుభ్రం కడిగి పెట్టమని చెప్పండి.
అదే పేపర్ కడగాల.
ఓకేనా? ఓకేనా?
పేపర్ కడవాలా నిజంగానే?
పేపాకి పదివేలు ఇస్తా, కడగండి.
అదే పేపర్ కడగనా?
ఒక పేపాకి నీళ్ళు తాగండి, పదివేలు ఇస్తా అన్న. ఏమయ్యా న్యాయంగా మాట్లాడినా? మరి అది
సరే అయితే అలా
ఏ అందరూ వచ్చేయండి రా, సాయం చేయండి వాళ్ళకి.
సరే బా, అదే మాట. సరే
ఆ
ఆడొక్కడే
చెప్పేది నేను
పోస్తాం.
మేమందరం ఉన్నాక.
చెప్పేది నేను
ఎంతమంది నాకెందుకమ్మా, ఒక పేపాకి పదివేలు ఇస్తాను.
అదే మరి
ఎంతమంది మొత్తం కడగండి. మీ మీ ఆడ మీ తోటికోడలు అందరూ
ఆ కడుగుతాం బరాబర్. ఆ కడుగుతాం సరే.
నువ్వు చెంబు నీళ్లు పోతే నువ్వు ఉక్కిరి బిక్కిరి అయిపోయావు.
ఎవరు కడిగినా నీకు పేపర్ నీళ్ళు కడగాలంతే.
నువ్వు మొన్న హెల్దీ ఫంక్షన్ రోజున పేపర్ నీళ్ళు పోయించుకుంటావా?
కాళ్ళకి పది పేపర్ పోయి
ఇదిగో పేపాడు నీళ్లు కావాలి నీకంతే. ఇదిగో పేప, ఇదిగో నీళ్లు. వెయ్యి రూపాయలు
ఖాళీ అవ్వాలి నాకు అక్కడ పేపర్, ఖాళీ అవ్వాలి.
వెయ్యి రూపాయలు ఒరే అవి అంజుబాబు
పేప నీళ్ళు అంతవరకే.
మీతో నేను ఆగు, మీతో నేను పడలేను రండి రండి, మీతో నేను పడలేను
అందరూ ఇటువైపే, నువ్వు ఒక్కడవే అయిపోయావు.
అది అట్ట ఒప్పుకో.
రండి.
కాదు, ముందు డబ్బులు రెడీ చేయి.
కాదు అందరూ ఇటువైపే ఉన్నారేంట్రా, నిన్ను వదిలేశారా?
గంట కింద చెప్పులు ఇగో ముందు పదివేలు ఇక్కడ పెట్టు.
చెప్పులు పోయండి.
ఏ ఏంటి మా పిల్లల మీద దెబ్బలాడతారేంటి?
ఏంటి ఏంటిది?
మీరు డబ్బులు ఇచ్చి
ఇదేంటి మళ్ళీ
ఏ అర్జెంట్ చేయండి మళ్ళీ.
మళ్ళీ మొదలెట్టేది.
ఇదేంటి పడేస్తున్నారు ఆ మధ్య మీద?
ఏ ఏంటిది అటు వెళ్ళిపోయారు?
నువ్వు ఇటు వచ్చాయి, నువ్వు ఇటు వచ్చాయి.
ఇగో పదివేలు ఇక్కడ పెట్టినా కాలు కడుగుతాం.
కాదు, దాన్ని చూస్తా.
బా బా ఇగో మళ్ళా పదివేలు ఇక్కడ పెట్టి కాలు కడుగుతాం.
ఇగో రండి.
ముందు డబ్బులు తీ,
సార్ నీలు,
డబ్బులు తీ.
బకెట్ దగ్గర బకెట్ దగ్గర
నీలిమా
పదిహేను అన్నయ్య కదా కూడా మాకే.
దగ్గర బకెట్ మీద
నాకైనా ఎందుకు నువ్వు డబ్బులు పెట్టెట్టు, డబ్బులు పెట్టెట్టు.
డబ్బులు బయట పెట్టు. పేపర్ రెడీగా ఉంది, అదిగో వెనకాలే.
ఇగో ముగ్గురు మాట మొత్తం
నీకు అదంతా కాదు, పదివేలు కట్టం చూపించు నాకు ఫస్ట్.
చూపిస్తారా? ఇప్పుడే
ఇప్పుడు కాదు, మొత్తం ముందు
ఆ పెద్దోడు చెప్పిందిగా, అది తెలియదుగా మరి.
అలా కాదు, అదిగో మేము పేపర్ నీళ్ళు
ఏముంది?
అమ్మాయి
ఇగో
చూపించామా లేదా?
కడిగినాక కడిగినాక ఆగాలి,
పేపర్ నీళ్ళు అన్నావు, పేపర్
కాదు,
కడగాలి, కడిగినాక లాస్ట్ అట్టా కాదు, లాస్ట్ లో
మేము పేపర్ నీళ్ళు చూపించినప్పుడు మీరు కట్ట చూపించండి అప్పుడు.
లేదమ్మా.
లాస్ట్ అమ్మా. అప్పుడు కదా అప్పుడు కదా
కూలింగ్ నీళ్ళతో కడుగుతామని చెప్పు.
వంద రూపాయలు, వంద రూపాయలు, ఏ వంద రూపాయలు అయ్యి వంద రూపాయలు పదివేలు ఉండవు, అవి పదివేలు కావు.
ఆ డబ్బులు ఇప్పుడు అడిగినా సరే అవి పదివేలు కాదు,
ఏంటయ్యా
కడిగినాకమ్మా ముందు.
కాదు అలా కాదు,
చూసాం లేదు చాలా మంది ఎర్రలు.
కాదు. ఇగో పదివేలు చూపించు మాకు లెక్క.
పదివేలు కట్ట చూపించాలి.
పదివేలు లెక్కే, పదివేలు లెక్కే,
అది కాదు, పదివేలు కాదు.
లెక్కే, లెక్కే,
చూపించు,
ఏంట్రా పట్నం అరే నాన్న
లెక్కే.
చూపించు బావా,
టైం ఉంది, ఇంటికి వస్తున్నావు ఆగు.
చూద్దాం, మాట్లాడుకుందాం. ఏ ఇంటికాడితే భయపడతాం నీకు?
చూపించు బావా.
ఫోన్ పేలో
ఇక్కడ మొగుడు నుంచి అలా చెప్తామంటే మీరు వీళ్ళు అడుగుతున్నారు ఇక్కడ సమాధానం చెప్పండి.
ఏ
ఆ పిల్ల మా పార్టీ
ఏ ఇగో పది కాదు పదిహేను అన్నయ్య వాట కూడా.
మీ పార్టీ ఎందుకు అవుద్ది? మా అబ్బాయి పార్టీ
ఇదిగో ఇదిగో లెక్కేసుకో.
కాదు, మా పార్టీ.
లెక్క ఒకటి
తగలకూడదు.
రెండు.
మూడు
రెండు. ఏంటది ఏంటది?
ఏ లెక్క
ఏ లెక్కలేంటి అయ్యి?
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రావు తొమ్మిది పది.
మళ్ళీ లెక్క మళ్ళీ లెక్క మళ్ళీ లెక్క.
ఇదిగోరా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు.
ఏ ఎనిమిది తొమ్మిది ఒకటే లెక్కేసావు.
లెక్కేసావు.
ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఇక్కడ ఇది అవ్వలే ఇంకా. తొమ్మిది పది.
ఓకే,
ఇంకా ఐదు, ఇంకా ఐదు. అన్నీ వాట.
సరే ఆడిచ్చేది ఇక్కడ ఉంటా, రమ్మనండి.
బాగా అయింది ఎందుకు?
రమ్మను.
మాకైంది ఎందుకు? ఆడి వాట
నువ్వు అదంతా అనలేదు. పీపా నీళ్ళు
అది స్పీడ్ అయ్యా.
బావా, నువ్వు నువ్వు ఆడొస్తే ఇస్తానಲ್ಲ. పేపర్ నీళ్ళు కడిగితే వెయ్యి పదివేలు ఇస్తాను, ఇచ్చేయి అంతే.
మా ముగ్గురు అబ్బాయిలు
రండి ఇదిగోండి కడగండి.
కాదు మేము
రెడీ రా
రండి
ముగ్గురు ముగ్గురికి మంచిగా ఐదు వేలు చెప్పున
రా.
చూపించు, ముగ్గురు చూపించు ఇక్కడ నువ్వు.
ఏంటిది?
యాభై ముగ్గురు
అరే మూడో తొమ్మిది ఏడు రాడా?
ఏ
వీడియో కాల్ చేయరా?
నువ్వు
వీడియో కాల్ చేయండి రా, వీడియో కాల్ చేద్దాం.
అట్ట లైవ్లో కడగండి.
సర్లే కాదంటే కాదనొప్పులు నీకు పేపర్ నీళ్ళు కడగాలి, ఎవరు కడిగినా నీకు అనవసరం.
మా ఇష్టం అది. ఇగో అక్కడ నీళ్ళు పోతాయి, ఇటు అయిపోతాయి. కాదు
నువ్వేమన్నావు? మీ ఇంటిలో పాది పీ పన్నీళ్ళు కడిగితే పదివేలు ఇస్తానన్నావు. ఎంత కడుగుతాం?
కడగండి ఇదిగోండి.
ఇంటిలో బాధ ఏంట్రా? పేపర్ నీళ్ళు
ఇంటిలో
ఎంతైనా
కడుగుతా. ఇంటి ఇంటిల్ల బాధ కాదు, ఎవరు కడిగినా పేపర్ నీళ్ళు కడుగుతా.
ఇగో సరే పేపానీళ్ళు కాళ్ళు కడితే ఇంకెక్కడ కడతాం మాకు అనవసరం, కడిగేతాం కడిగేతాం
అది అనవసరం మరి, సరేనా?
నీకు పేపర్ నీళ్ళు కడగాలంతే.
సరేనా?
సరే రండి రా.
చాలు పేపా నీళ్ళు కడుగుతాం, కాళ్ళు కడతాం నిన్ను కడతాం మాకు అనవసరం.
పెళ్ళైన కానీ ఏం పెట్టలేదు మనీసం వస్తుంది రండి రా.
అందుకే కూర్చో మరి మా లెక్క తేలని.
ఇదిగో పదివేలు.
పది ఇంకా ఐదు అన్నయ్య వాట కూడా మాకే రావాలి.
సరే ఉంటా అయితే రండి.
తీసురా ముందు తీసురా.
నేను ఉంటా మీ అకౌంట్లో ఆ విషయం గుర్తుపెట్టుకు. ఇక్కడ
ఏంటి
అరే అక్కడ అక్కడ
కలిసి కాలు నొప్పులు అంటది.
ఏంటి పర్లేదు, మా అక్కడ నుంచి ఉంటది, నీకు ఓపుకుంటే.
ఇంకెళ్తాండి రా, అక్కడ నుంచి ఉండదు.
సెటిల్మెంట్ అయిపోయింది ఆ సమ్మర్ లేదు ఇంకా పదివేలు ఆ నువ్వే అడిగితే కానీ అడగమంటారు వచ్చి.
ఇగో ఇంకా ఐదు వేలు వస్తే కాళ్ళు కడుగుతామండి. ఏంటిది ఏంటిది? అరే అన్నకి ఫోన్ చేయమా, అన్నకి ఫోన్ చేసి మాట్లాడమను.
అదంతా కాదు, పే పన్నీళ్ళు కడిగితే పదివేలు ఇస్తానట్టు ఇవ్వమన్నా నీకు అంతే.
పేపర్ ఆపే, పేపర్ ఆపే.
ఒప్పుకోను, ఆడు రావాల్సిందే నాకు.
ఏంటిది? అమ్మ వీడియో కాల్ చేయమ్మా ఒకసారి.
అయినా పెద్దలని మీరు వెళ్తే అసలు నేను అడుగుతాను.
ఏడిది ఏడి ఏడిది ఏడిది?
పెద్దలు రమ్మని మీకు ఏమన్నా అసలు ఆడు రమ్మండి అసలు.
ఈడే పెద్దోడు, ఆడి తర్వాత ఈడే.
కాళ్ళు నువ్వే కడుకుంటా,
నేనే పెద్దండి.
నేను ఆయన లైవ్లో ఆడుతున్నాను మీరు లైవ్లో ఎక్కడ ఆడుతాను అసలు మీరు కాళ్ళు చెప్తారు కడుగుతారు అసలు మీరు అనుకుంటారు మీరు
నువ్వు కాళ్ళు నువ్వే కడుకుంటా
మరి ఆ డబ్బులు మాకు ఇచ్చేయి, ఆ డబ్బులు మాకు ఇచ్చేయి.
మరి ఏంటి?
కానివ్వండి.
తిరిగి తిరిగి వచ్చారు కానీ
బాగా చెప్పులు మీద
నీలిమా, నిన్ను కూడా చెప్పులు తీయమని చెప్పారు ఇందాకే.
వద్దు, తీయకూడదురా, చెప్పుల మీదే
చెప్పులు దిగో.
దారా పోసేద్దామా? బాగా కాళ్ళు ఒకటేనా?
కాళ్ళు ఒకటి
నిన్ను నిన్ను కూడా ఏమైనా తప్పమంటావా?
చెప్పులు
వస్తేవుడు అంతటోడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. మీరేంటమ్మా
పోనీ.
చెప్పులు తీయాలనుకుంటా, చెప్పులు తీయాలిగా.
తప్పతో కడగాలి.
మొత్తం తడపండి, వాటర్ పోసి తడపండి. పోయి పోయి
అసలు మొత్తం తిరిగి వచ్చాడు రా.
నువ్వు కడవేంట్రా? పోతున్నావేంటి? కడుగు.
నీకైనా ఎందుకయ్యా మా తమ్ముడు?
ఒరే పదివేలు వస్తున్నాను రా, ఆడకాలు నువ్వు కడగండి రా న్యాయంగానా? చెరుకు చెప్తున్నాను. అది మంచోడు వంశీ, నువ్వు వాడు మనిషి మంచోడు గుణం కూర్చోడు. పోయి పోయి పోయకూడదు.
అజయ్ బాగున్నాడు.
ఓ తెల్లగా తోమబాకండి.
కాదు.
చాలు.
ఒకసారి పెద్దలు ఎవరు ఇక్కడ?
కడిగేసుకోవడమేనా?
పెద్దలు రెండు ఒకసారి.
ఆ, రండి, ఇటు రండి. ఇటు రండి ఒకసారి, ఇటు రండి.
ఈ కాలు ఏంటి, ఇదేంటి, ఈ కాలు ఏంటి, ఇదేంటి?
అది పారా నాన్న, పారేం పోదు, అది పారేం పోదు.
ఎత్తుకురా కదా చింతపండు వేస్తూ.
వద్దులే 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 వద్దులే.
వద్దా?
రండి.
సరే. ఆ పిల్లక అక్కకి నేను అక్క బుజ్జక్క
అన్ని పోయక.
చేతులు
పిల్లకి అడగలేదేమే.
మూడు నాలుగు ఐదు. సాయంత్రం అయితే రేపు పొద్దున మనం
మాట్లాడుకుందాం.
లెక్కేసుకోరా.
ఇదిగో అజయ్,
స్వీట్ పెట్టండి రా.
ఏయ్, వేడు ఐదు ఇచ్చాం, ఇంకా ఐదు ఇచ్చే మరి, ఐదు ఇచ్చే.
వీడికి రా. ఆడికి ఒక చెరువు ఇద్దరు పెట్టండి రే ముందర స్వీట్ పెట్టరా బాబు.
ఉండు, మేము లెక్కేసుకోవాలి.
మళ్ళీ లెక్క తప్పొత్తదే.
తప్పొస్తే
వంశీ ఏమైందిరా మనకే?
మూడు నాలుగు.
ఓకే పళ్ళెం కాడ రెడీ చేయండి అమ్మ త్వరగా. అక్కడ పదివేలు వస్తాయి మనకి.
ఇంకో నోటు తగ్గింది నిజంగానే.
తగ్గింది.
సరిగ్గా లెక్కండి, అంటూ పోతాయి ఐదు వందలు అంటూ పోతాయిరా.
రెండు సరిపోయింది, అదిగో సరిపోయింది.
మీరు ఉండండి, మా సరిపోదా, ఐదు వందలు తగ్గినాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఎర్ర నేను నేను తక్కువ తెచ్చాను. ఎర్రా ఎర్రా
ఆడియమ్మా.
ఇగో నాలుగే ఉంది.
ఏ ఫస్ట్ ఇద్దరు స్వీట్ పెట్టండి.
వినోది అయ్యి వినోది
వినోద్ ఐదు వేలు ఇవ్వలేదు మరి.
ఫోన్ పేనా?
ఎవడంటే
అదేంటి
ఆడికి నాకు చాలా బాగా, నాకు అసలు బాగా ఉన్నాడు ఇప్పుడు కాదు.
అదంతా మాకు అనవసరం.
నీ లక్ష ఉంటే నువ్వు తర్వాత చూసుకో, ఇక్కడ అప్పచెప్పి.
మాకు అప్పచెప్పు.
ఆల్రెడీ
మాకు ముందు అప్పచెప్పు.
నువ్వు చెప్పక్కర్లే, నువ్వు మాకు అప్పు
మాకు అప్పచెప్పు ముందు.
ఆడికి నేను
కడిగేసారా బాగా?
మాకు అయిపోయింది, అయిపోయింది. మా ఐదు వేలు ఇంకా ఐదు వేలు.
అమ్మ పక్కకి.
ఆడికి నాకు ఇస్తాను.
ఏంటి బెల్లం ఎంత ఆడికి పెట్టేశారా?
తినేసాడు, బెల్లం మొత్తం తినేసాడు.
ఏంట్రా నాయన?
బె- అయ్యో ఆకలేస్తున్నాడు, బెల్లం తినేసాడు.
అమ్మ పట్టి గీసి
వేడి చేయి.
వేడి చేసింది, బెల్లం తినేసాడు.
పెట్టేసుకుంది.
చల్ల చేద్దరా. చెప్పులు తీసానా?
చెప్పులు కూడా మే పెద్దమ్మలు పెడతారా?
చెప్పులు వేసుకుంటావా?
అరే ఇప్పుడు మా పని అయిపోయింది, నెక్స్ట్ ఆడాలమ్మా. వెళ్ళిపోండి, లైన్లోకి వెళ్ళిపోండి.
వేసుకోండి, అక్కడ ఉప్పుతురు గుమ్మ.
ఆడపడుతుంటే లైన్లోకి వెళ్ళిపోండి అమ్మా.
నడవండి ఉమా, మన డబ్బులు.
అమ్మా ఏమ్మా?
ఏ, ఆ, ఇప్పుడు ఆడపడుచు అందరికీ పోలి పా.
అనయ్య కూర్చో.
బావా లవ్ you, నువ్వు రా. మన ఇద్దరం మన ఇద్దరం ఒక పార్టీ, నువ్వు రా.
అమ్ములు నువ్వే ఇప్పుడు డిమాండ్ చేసేది.
నేను బావ ఒక పార్టీ. ఇప్పుడు మీరు మాట్లాడకండి. సాయి దాట్ నుంచో హారతి దగ్గర.
ఆడు బావా ఏంటి వెలుగుతులేదా?
స్వాతక్కేది?
అమ్మ మన్యలో బయట.
తాళం చేస్తాం ఆ చేత్తో ఒక ఐదు వేలు.
సోదకరా హారతి పళ్ళెం పట్టుకోవాలి, డబ్బులు వస్తాయి మనకి.
సిక్స్టీనా?
ఫిక్స్ కాదు, డైరెక్ట్ బ్లాగే.
ఫోన్ ఉంది, కెమెరా ఉందా?
ఇదిగో
కెమెరా ఉందా? ఏంటి ఆడారా? ఏ పర్లే, అందరూ తుక్కు, ఏం పర్లేదు. రైట్.
మీరు ప్లీజ్ అటు వెళ్ళొద్దు.
అయిపోయింది, దుబ్బేశారు.
తోమర్
అన్యాయంగా పదివేలు దుబ్బేశారు నా దగ్గర. అన్యాయంగా ఫోన్లో మనిషిగా ఏమవుతాం ఉన్నా.
న్యూట్రల్ జడ్జి కింద ఉంటుంది.
ఎంత ఇచ్చా? నీకు మా పిల్లలు చేసిన
ఫోన్లో ఏదో మనిషి.
ఏం కాలేదు, ఆల్రెడీ ఇంటి దగ్గర లెక్క పెట్టి ఉంచాడు
పనికి అంత చాలా తక్కువ.
పదివేలు
ఇద్దరికి పిల్లలిద్దరికి.
నీకు మా పిల్లలు చేసిన పనికి అది చాలా తక్కువ బావా.
మళ్ళీ చెప్తున్నాను నాకు ఊరికే ఐదు వేలు లెక్క
దా, ఏం ఆలోచిస్తా, రా ఇంకా.
ఏ ఆగండి, ఎక్కడికి?
పిల్లలిద్దరు మనం.